కొ- కొత్తపేటలోని వినాయకుడి గుడికి దగ్గర కమిటీ వాళ్ళకి ధన్యవాదాలు. ఈ అవకాశం నాకు ఇచ్చిన దానికి నేను ఎంతో ఆనందంగా ఉన్నాను.
స్వామివారికి ఇట్లా అందించడం మా అదృష్టంగా ఉంది.
కొత్తపేటలోని వినాయకుడి గుడికి నేను నీటి వసతి కల్పించాము. ట్యాంకీ, మోటారు అన్ని ఆ దేవుడు సంకల్పంతో దేవుడికి ఏర్పాటు చేశాను.
ఈ అవకాశం కల్పించినటువంటి కమిటీ వారికి కమిటీ కమిటీ వారికి భక్తులందరికీ కూడా భక్తులందరికీ
ఈ అవకాశం ఇచ్చిన దానికి నేను ఎంతో సంతోషంగా ఉన్నాను. కమిటీ వారికి, వచ్చిన వారికి నా కుటుంబం తరఫున ధన్యవాదాలు.
మా కుటుంబం తరఫున ధన్యవాదాలు. సంతోషం. మరి సంకటహర చతుర్థి నాలుగో నెల కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా జరిపిస్తున్నటువంటి మా ఆలయ అర్చకులు అశోక్ గారికి, మరి ఈ కార్యక్రమంలో ఎంతో భక్తి శ్రద్ధలతోటి పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క మహిళామ తల్లులకి, భక్త మహాశయులందరికీ, కమిటీ వారికి, ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఈ సంకటహర చతుర్థి నాలుగో నెల కార్యక్రమంలో ఈ నెల ప్రత్యేకత ఏంటంటే, మరి మా గుడి సుమారుగా రెండు వేల నాలుగులో కట్టడం జరిగింది. మరి అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా మరి నీటి వసతి లేక ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నది. ఆ ఇబ్బందిని గ్రహించి గమనించినటువంటి పెద్దలు, అన్నగారు మా ఆలయ మనకి దాత అయినటువంటి బైసాని సుబ్రహ్మణ్యం గారు, వారి కుటుంబ సభ్యులు ఎంతో ఆలోచన చేసి ఖచ్చితంగా నీటి సౌకర్యం స్వామివారి కల్పించాలి. మరి నెల నెలా జరుగుతున్నటువంటి సంకటహర చతుర్థి కార్యక్రమాన్ని మన వంతు సహాయం మా వంతు సహాయంగా మరి నా తరపున నీటి సహాయ నీటికి ఎక్కడా ఇబ్బంది పడే పరిస్థితి లేకుండా మరి చేయాలని చెప్పి చెప్పి సంకల్పించి ఆయన మనసులో తలచి స్వామివారి మీద ఉన్నటువంటి భక్తి శ్రద్ధలతోటి మరి ఎంతో ఖర్చులకు కూడా వెనకాడకుండా మరి మా ఆలయం వెనక వైపు ఒక ట్యాంక్ నిర్మాణం చేసి అక్కడి నుంచి పైప్ లైన్ ముందు వైపుకి ఇచ్చి మరి ఆలయం ముందుగా మరి వచ్చిన భక్తులు కాళ్ళు కడుక్కొని వేసేసి శుభ్రంగా వచ్చి స్వామివారికి దండం పెట్టుకునేదానికి మరి అవకాశం కల్పించినటువంటి బైసాని సుబ్రహ్మణ్యం గారికి, వారి ధర్మపత్ని నిర్మలా గారికి, వారి కుమారులకు, కుమార్తెలకు, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున మరి అభయ విఘ్నేశ్వర చారిటబుల్ సేవా ట్రస్ట్ ద్వారా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం.
నిర్మల. ముప్పై ఐదు వేలు.
మరి సుమారుగా ఈ ఖర్చు ముప్పై ఐదు వేల నుంచి నలభై ఐదు వేలు నలభై వేల రూపాయలు ఖర్చు వచ్చినా కూడా ఎవరు కూడా రూపాయి కూడా అడగకుండా ఉన్న ఖర్చు అంత ఇంకా పది రూపాయలు ఎక్కువైనా కూడా మొత్తం నేనే భరాయిస్తానని చెప్పి ముందుకు వచ్చి మరి ఈ ఖర్చుని భరాయించి కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసినటువంటి బైసాని సుబ్రహ్మణ్యం అన్నగారికి హృదయపూర్వక ధన్యవాదాలు.
ఖర్చు
మరి అన్నగారి ప్రత్యేకత ఏంటంటే పోయిన సంవత్సరం వినాయక ఉత్సవానికి, వినాయక చవితికి ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వేల ఇరవై నాలుగు వేల ఐదు వందల ఇరవై ఐదు వేల రూపాయలు ఉత్సవ విగ్రహాన్ని కూడా ఆయనే స్పాన్సర్ చేస్తున్నారు.
ఇరవై ఐదు.
మరి ఈ నెల ఈ సంకటహర చతుర్థికి అయ్యేటటువంటి ప్రసాద ఖర్చులు కూడా పూర్తిగా నేనే భరాయిస్తానని చెప్పి ముందుకు వచ్చిన మరి బైసాని సుబ్రహ్మణ్యం గారిని ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటాం కమిటీ వారి తరఫున తెలియజేసుకుంటూ, మరి రాబోయే రోజుల్లో మీ సలహాలు, మీ సూచనలు మరి మా స్వామివారి ఆలయానికి, మా కమిటీకి, మరి ఇక్కడ భక్త మహాశయులందరికీ కావాలని చెప్పి చెప్పని, మరి మీ మీ కుటుంబము పూర్తి స్థాయిలో అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందాలి, మీ వ్యాపారం కూడా అభివృద్ధి చెందాలని, మీ బిడ్డలు చక్కగా చదువుకొని మంచి అభివృద్ధిలోకి రావాలని, మీరు కూడా ఆయురారోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి కలకాలం తొలతోగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు ఆ ఆయుష్ని, ఆ ఆ శక్తిని మహాగణపతి స్వామి వారు ఇవ్వాలని చెప్పని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో మీ పాత్ర అనేది అనిర్వచనీయం. మరి మీరు చేసినటువంటి సేవ ఇన్ని సంవత్సరాల్లో ఎంతో మంది భక్తులు వచ్చినా కూడా ఎవరు కూడా గ్రహించిన పరిస్థితుల్లో మీరు నేనున్నాను అని చెప్పి మీరందరూ మీరే కమిటీ దగ్గరికి వచ్చి అయ్యే ఖర్చులు కూడా నేను భరాయిస్తానని చెప్పి చెప్పని చెప్పని మీరు ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసినందుకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా మా కమిటీ పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఇట్లాంటి కార్యక్రమాలు మా కమిటీ వారు అలానే మా ఆలయ అయ్యగారు అయినటువంటి అశోక్ గారు కూడా ఇంకా ఎంతో ఉత్సాహంగా చేయాలని చెప్పని దీనికి సంబంధించి మా కమిటీ తరఫున భక్త మహాశయులందరి అందరి తరఫున కూడా మీకు అయ్యగారికి మరి మా సహాయ సహకారాలు పూర్తిగా అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగించడం జరుగుతుంది.